AthmeeyaGodavari ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు కనిపిస్తున్న కార్టూన్స్కి మనం కౌంటర్స్ ఇస్తే ఎలా ఉంటుందో చూద్దామా? నా వయసు ఎవరైనా అడిగితే చాలు 80 not out అంటుందిరా మీ ఆవిడ. దానికేం తెలుసు నేను సెంచరీ కొడతానని. ఇది అత్తగారి కామెంట్. లైబ్రరీలో బొద్దింక నా మీద పడ్డప్పుడు కెవ్వుమని ఈయన చంకెక్కడం, అది మా పెళ్లికి దారి తీయడం జరిగింది. అందుకే కదా ఎన్నాళ్ళైనా ఎన్నేళ్లైనా వీటి మీద నేను రివెంజ్ తీర్చుకుంటాను అంటూ కౌంటర్ ఇచ్చిన భర్త. నిన్న హగ్డే కదా అని అప్పటికాయన వద్దంటూనే ఉన్నారు, నేను వినలా. డబ్బులు ఇచ్చైనా సరే ఒక రెజ్లర్కి ఈ హగ్డే కనిపెట్టిన వాడిని హగ్ చేయించి నా ప్రతీకారం తీర్చుకుంటానంటున్న భర్త. ఈ క్షణం నుంచి నేను వంట పని ఇంటి పని చెయ్యను, నీ దిక్కున్న చోట చెప్పుకో పో అని ఆ భలే బెదిరిస్తున్నాడే పక్కింటాయన వాళ్ళ ఆవిడ్ని. ఇది పక్కింటాయన అభిప్రాయమా మీ అభిప్రాయమా అని గుర్రుమని చూస్తున్న భార్య. నేనేం వండినా మా అమ్మ చేసినట్టు లేదని వెధవ వంకలు పెడుతున్నారు. రేపటి నుంచి వంట డ్యూటీ మీదే అత్తయ్యా. నీ అతి ప్రేమ తగలయ్యా, హాయిగా రెస్ట్ తీసుకుంటున్న దాన్ని తిరిగి వంట చేస్తున్నావు కదరా. ఇది ఆ అత్తగారి కౌంటర్. నువ్వు కాస్త ఉపవాసాలు తగ్గిస్తే మంచిదేమో, రోజు రోజుకి బరువు బాగా తగ్గిపోతున్నావు. మీరు కూడా ఉపవాసం చేస్తే ఇద్దరం గాల్లో తేలుతూ గాల్లో తేలినట్టుందే అంటూ డ్యూయెట్లు పాడుకుందాం. ఇది ఆ ఇల్లాలి కోరిక. కుమారి ఆంటీ ఫుడ్ సెంటర్ దగ్గర ఆవిడ ఇంటర్వ్యూ ఇస్తుంటే మీరు లివర్ కర్రీ లొట్టలేస్తూ తింటూ కనపడ్డారు. మరి పట్టుకెళ్ళిన లంచ్ బాక్స్ ఏం చేస్తున్నారు? డెంటిస్టు ఈ మధ్యన గట్టిగా ఉండే పదార్థాలు నవలొద్దన్నారే, అందుకనే ఫుడ్ సెంటర్లో తింటున్నాను. గ్రౌండ్లో వాకర్స్ను ఇది అటాక్ చేసింది, తర్వాత వాళ్ళు నన్ను అటాక్ చేశారు. ఈ విషయం తెలియక ఇంతకాలం దీన్ని వాకింగ్కి తీసుకెళ్లేదే. నీ తలనొప్పికి మంచి మాత్ర ఇస్తాను కానీ నాకు తలనొప్పి దంచుతోంది, ఒక స్ట్రాంగ్ టీ ఇవ్వు. పెరటి మొక్క మందుకి పనికిరాదుట. ఇద్దరూ ఇద్దరే. దాన్ని కంట్రోల్ చేసే దమ్ము లేనప్పుడు ఎందుకండి రోడ్డు మీదకి తీసుకొచ్చి మా ప్రాణాలు తీయడం? దాన్ని నేనెక్కడ తీసుకొచ్చానయ్యా, అదే నన్ను ఈడ్చుకుని వచ్చింది. మా ఆవిడ అరుస్తుంది, ఓ రేవెట్టొస్తానంటే ఏంటో అనుకున్నా ఇదా. సరే వీడిని చూస్తూ కూర్చుంటే నేను బట్టలు ఉతకడం ఆలస్యం అవుతే అప్పుడు మా ఆవిడ నాకు పెడుతుంది ఒక రేవు. మా ఫ్రెండ్స్తో నేను పార్టీకి వెళ్ళకూడదు అంతేగా, ఓకే ఓకే. వీడి పని సరే గాని తాగి ఇంటికెళ్తే మన పరిస్థితి ఏంట్రా అనుకుంటున్న స్నేహితులు.
పెళ్ళైన కొత్తలో తను వండిన ప్రతి వంటకు వంక పెట్టడమే కాకుండా ఒకరోజు తినేసి కంచం విసిరేసా. బాగా హర్ట్ అయింది. అప్పట్లో నా కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నాది ఇదే పరిస్థితి. నేను నీకు వంటల్లో హెల్ప్ చేస్తానని లోకమంతా తెలుసు కదే, మళ్ళీ ఇలా ఫోటోలు తీసి వాట్సప్లు ఫేస్బుక్లు పోస్ట్ చేయాలా చెప్పు. ఈ మధ్య మగవాళ్ళ వంటలు చేసే ఛానళ్ళు బాగా ఫేమస్ అవుతున్నాయండి, అందుకే ఈ ప్రయత్నం. ఇది ఒకసారి చిత్తుగా తాగొచ్చినప్పుడు రేవు పెట్టిన ఫోటో, అది దొంగచాటుగా సిగరెట్ కాలుస్తూ పట్టుపడ్డప్పుడు ఫోటో. ఇవా ఆ ఫోటోలు. ఇంకా నయం నాకు రెండో భార్య ఉందని తెలిస్తే ఎప్పుడో నా ఫోటోకి దండేసి దండం పెట్టేది. మహా ఇల్లాలు. మా ఇంట్లో పనులన్నీ నేనే చేస్తా, మీ వారిని కూర్చోబెట్టి మేపుతున్నారా అని మా ఆడవాళ్ళందరికీ మెసేజ్లు పెడుతున్నారు. ఓసారి ఇలా పిలుస్తారా మీ ఆయన్ని? ఈ ప్లాన్ అయినా ఫలించి నాకు వంట చేసే డ్యూటీ తప్పుతుందని ఎదురు చూస్తున్న భర్త. సినిమా చూస్తున్నప్పుడు నీ అభిమాన హీరో విలన్ని చావగొడుతున్నప్పుడు నీకు ఒళ్ళు తెలియకుండా నన్ను వాయగొట్టావే తెలుసా? ఇలాంటి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు కదా అన్నది ఆవిడ మనసులో మాట.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.